అయితే మంత్రిగారు,
మహారాజా, మీరేం నిర్ణయం తీసుకుంటారో అని నిన్నటి నుండి ఉత్సుకతతో ఉన్నాను. ఒకవేళ మీరు అనుమతిస్తే నేను.
తప్పకుండా తప్పకుండా రండి, ఆసీనులు కండి. అయితే గురుదేవులు ఇంకా కృష్ణదేవరాయలు గారు, మీరిద్దరూ మా ఎదురుగా రండి, ఎందుకంటే మేం పరీక్ష ప్రారంభించాలి కదా. మంత్రిగారు,
మహారాజా,
పోటీదారులు పోటీలో ఉపయోగించాల్సిన వస్తువుల్ని దయచేసి అందజేయండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
పోటీదారులందరూ ఒక్కొక్క పాత్రని తీసుకోండి.
పాత్రతో నీరా? మహారాజా, ఇప్పుడు ఈ నీటిని తాగమంటారా?
లేదు గురుదేవా, కేవలం పరీక్ష ఏమిటంటే మీరందరూ ఈ పాత్రని జాగ్రత్తగా పట్టుకొని ఈ దర్బారు చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేయాలి. కానీ గుర్తుపెట్టుకోండి, ఒకవేళ పాత్ర నుండి ఒక్క నీటి చుక్క కింద పడినా కూడా ఆ పోటీదారుడు పరీక్ష నుండి తొలగించబడతాడు.
ఓ, ఇదేమి పరీక్ష? దీనిని నేను కళ్ళు మూసుకుని పూర్తి చేయగలను.
మంత్రిగారు, మీరు ఈ పోటీకి పర్యవేక్షకుడుగా ఉంటారు. ఎవరి పాత్ర నుండి నీరు పడినా కూడా వారిని పరీక్ష నుండి తొలగించండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
పరీక్ష మొదలు పెట్టండి.
1, 2, 3.
తప్పుకో. అయ్యో, ఎందుకు ఆగాలి?
అరే అరే అరే, ఆగండి గురుదేవా, ఆగండి ఆగండి.
ఎందుకు ఆగాలి? ఎందుకు ఆగాలి?
గురుదేవా, మీరు దయచేసి మీ స్థానంలో ఆసీనులు కండి.
అయ్యో, ఎందుకు ఆశీనులు అవ్వాలి? చూడండి, నా విషయంలో అన్యాయం జరిగింది. నేను పరిగెట్టడానికి పూర్తిగా సిద్ధంగా లేను. మీరు పరీక్ష మొదలు పెట్టేశారు, నాకు మరలా అవకాశం లభించి తీరాలి.
గురుదేవా, గురుదేవా, దయచేసి వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
లేదు లేదు లేదు, నేను ఇలాగే నేను వెళ్ళను,
గురుదేవా, నేను చెప్తున్నానా, వెళ్ళండి.
నేను వెళ్ళను. చూడండి మహారాజా, చూడండి సభాసదులరా, వీరు నా విషయంలో అన్యాయం చేశారు.
గురుదేవా,
నేను పూర్తిగా సిద్ధంగా లేను. వీరేమో ఈయన ఎక్కడికి వెళ్ళిపోయారు? అంతా నాశనం అయిపోయింది.
మరేం పర్లేదు గురువుగారు, తర్వాత ఏడు ప్రయత్నం చేయండి, గెలుస్తారు.
నోరు ముయ్యి గాడిద. పోయింది.
శిక్షక మహాశయ, దయచేసి. స్వామి జీవానంద్ గారు,
వీరు కూడా పోయారు.
దయచేసి మీరు మీ స్థానంలో ఆసీనులు అవ్వండి.
బాగా చేస్తున్నారు, బాగా చేస్తున్నారు. మన ముఖ్య సలహాదారులు గెలుస్తారు. నాకు తెలుసు, నాకు తెలుసు. అద్భుతం, అద్భుతం. నాకు తెలుసు, ముఖ్య సలహాదారు మహాశయులు ఉత్తీర్ణులవుతారు. పైగా నేను అదే కోరుకున్నాను. అందుకే నేను కావాలని ఓడిపోయాను. నేను కావాలని ఓడిపోయాను.
మహారాజా, ఇద్దరు పోటీదారులు విజయవంతంగా తమ పరీక్షని పూర్తి చేశారు.
ఇక మన ముఖ్య సలహాదారు మహాశయులు కృష్ణదేవరాయలు గారు కార్తీక్ మహాశయులు కన్నా ముందు తమ స్థానానికి చేరుకున్నారు.
ధన్యవాదాలు మంత్రి గారు. ఈ పరీక్ష కారణంగా నిర్ణయం తీసుకోవాలన్న నా కఠినమైన పని చాలా సులభమైపోయింది. నేను నిర్ణయం తీసుకున్నాను.
ముఖ్య సలహాదారు మహాశయులకి
దయచేసి శాంతించండి, శాంతించండి, అందరూ శాంతించండి. అయితే నిర్ణయం ఏంటంటే, మన రాజ్యంలో అందరికన్నా ఎక్కువ ధార్మికుడైన వ్యక్తి మన ముఖ్య సలహాదారులు శ్రీకృష్ణదేవరాయలు గారు కాదు,
ఏమిటి
వారు కార్తీక్ మహాశయులు.
మీ నిర్ణయం ఎలా ఉందేమిటి? పరీక్ష ప్రకారం ముఖ్య సలహాదారు మహాశయులు కార్తీక్ మహాశయుల కన్నా ముందు దర్బార్లో 3 ప్రదక్షిణలు పూర్తి చేశారు. అది కూడా నీళ్లు కింద పడకుండా. అయితే వీరే పరీక్షల్లో ఉత్తీర్ణులయ్యారు కదా.
గురుదేవా, గురుదేవా, ఈ పోటీ పరుగుకి చెందింది కాదు. ఇది రాజ్యంలోని అందరికన్నా ఎక్కువ ధార్మిక వ్యక్తిని ఎన్నుకోవడం గురించి.
దీనిలో ఇద్దరూ ఉత్తీర్ణులయ్యారు. ఆ ప్రకారం ఇద్దరూ రాజ్యంలోని అందరికన్నా ఎక్కువ ధార్మికులైన వ్యక్తులయ్యారు.
కాదు గురుదేవా, అందరికన్నా ఎక్కువ ధార్మికుడైన వ్యక్తి కార్తీక్ మహాశయులే అయ్యారు.
ఈ నిర్ణయం సరైంది కాదు. మహారాజా పండిత రామకృష్ణులు గారు, ఈ నిర్ణయం మీరు తీసుకున్నది సరైంది కాదు. ఏమంటారు సభాసదులారా? మీకు మహారాజు పండిత రామకృష్ణుల నిర్ణయం తప్పు అనిపించడం లేదా? చెప్పండి, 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 చెప్పండి.
అన్యాయమే, అవును అన్యాయమే, అవును అన్యాయమే, అవును ఇది అన్యాయం, అన్యాయమే, అన్యాయమే, ఇది అన్యాయం,
అన్యాయం అని చెప్పండి. అన్యాయం, అన్యాయం వినండి. అన్యాయం, అన్యాయం వినండి.
అన్యాయమే,
మీ నిర్ణయం అన్యాయం,
అవునవును ఇది అన్యాయమే,
అన్యాయమే,
అన్యాయం.
ఇది అన్యాయం,
అన్యాయమే,
ఈ నిర్ణయం మీది సరైంది కాదు.
అవునవును ఇది అన్యాయమే,
శాంతి, శాంతి,
అన్యాయమే.
అవును ఇది అన్యాయం.
దయచేసి అందరూ శాంతించండి. నిజంగా మీరందరూ నా న్యాయాన్ని గౌరవిస్తారని నేను అనుకున్నాను, కానీ మీరు నన్ను అనుమానిస్తున్నారు. గురుదేవా, స్పష్టం చేయడానికి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి.
స్పష్టం చెయ్యడానికి ఇక మీకు ఏమీ మిగలలేదు పండిత రామకృష్ణ.
నేను
అవును, పండితులు రామకృష్ణ.
మీరు మా మహారాజు కాదు. మా మహారాజు శ్రీకృష్ణదేవరాయలు వారు. వీరు మిమ్మల్ని 3 రోజుల కోసం మహారాజును చేశారు. కానీ మీరు ఆ పదవిని ఉపయోగించుకుని మా మహారాజుని అవమానించాలనుకుంటున్నారా? మర్చిపోకండి పండిత రామకృష్ణ, మీకు ఈ పదవిని మా మహారాజు శ్రీకృష్ణదేవరాయలు వారే ఇచ్చారు. కానీ మీరు వారి విషయంలోనే పక్షపాతం చూపించాలనుకుంటున్నారా?
గురుదేవా, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నేను కేవలం మహారాజు ఆదేశమే పాటిస్తున్నాను. పూర్తి శ్రద్ధతో, నిష్ఠతో రాజు యొక్క ఈ బాధ్యతను నిర్వర్తిస్తున్నాను గురుదేవా. నా మాటలని స్పష్టం చేయడానికి నాకు ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి.
చాలా అవసరమైన అనవసరమైన అవకాశాలే మహారాజు మీకు ఇచ్చారు పండిత రామకృష్ణ. ఆ అవకాశాల్ని ఉపయోగించుకున్నారు. ఇక ఎటువంటి అవకాశాలు లేవు. మీరు మర్చిపోకండి, తెనాలి గ్రామంలో మీరు ఏంటన్నది, ఇక ఎక్కడి నుంచి ఎక్కడికి చేరుకున్నారు, మీకు ఇదంతా ఎవరిచ్చారు? మా మహారాజు శ్రీకృష్ణ దేవరాయలే. ఈ గౌరవం, మర్యాద, ఈ ప్రతిష్ట, ఈ ధనం, ఈ సంపద, అష్టదిగ్గజ పదవి, ఇవన్నీ మహారాజు శ్రీకృష్ణదేవరాయలే ఇచ్చారు మీకు. కానీ మీరు మా మహారాజు గారిని అవమానిస్తున్నారా? ఇది మహారాజుకే కాదు, మొత్తం విజయనగరానికే అవమానం. ఇక ఏ దర్బారులో మా మహారాజుకి అవమానం జరిగిందో నేను ఆ దర్బారులో ఉండబోయేది లేదు. నేను ఇప్పుడే ఈ క్షణంలోనే మీ ఈ సభ పూర్తయినట్టుగా ప్రకటిస్తున్నానంతే. సభాసదులారా, లేవండి. మన మహారాజు గారికి అవమానం జరిగిన ఈ సభ నుండి అందరూ నిష్క్రమించండి. లేవండి.
ఆగండి గురుదేవా, మాకు మహారాజు రామకృష్ణ పండితుల నిర్ణయం మీద ఎటువంటి అనుమానమూ లేదు. మాకు నమ్మకం ఉంది, వీరు తీసుకున్న ఈ నిర్ణయానికి గల కారణం వీరి దగ్గర తప్పక ఉంటుందని.
నన్ను క్షమించండి మహారాజా, నన్ను క్షమించండి గురుదేవా. ఒకవేళ నా కారణంగా మీకు ఏదైనా బాధ కలిగితే దానికి నేను మనస్ఫూర్తిగా క్షమాపణ కోరుతున్నాను. మీరు నిజం చెప్పారు గురుదేవా. నేను పూర్తిగా మర్చిపోయాను నేను తెనాలి గ్రామం నుండి ఏ పరిస్థితిలో వచ్చానన్నది. మరొకటి కూడా మర్చిపోయాను, నేను ఏ విధంగా ఒక సాధారణ మనిషి నుండి ఈ దర్బారుకి ముఖ్య సలహాదారుణ్ణి అయ్యాను. ముఖ్య సలహాదారుణ్ణి నుండి అష్టదిగ్గజుణ్ణి ఎలా అయ్యాను. ఇక ఈసారి మహారాజు గారి దయవల్ల విజయనగరానికి మహారాజును కూడా అయ్యాను. ఇటువంటి అదృష్టం బహుశా ఎవ్వరికీ ఉండదేమో మహారాజా. కానీ మీ దయవల్ల నాకు ఈ అదృష్టం కూడా కలిగింది. నేను మీలాంటి మహారాజును పొంది ధన్యుణ్ణయ్యాను. కానీ గురుదేవా, నాకు ఆ ఆసనం, ఆ పదవి, అలాగే ఆ కిరీటం మీద ఎటువంటి మోహం లేదు. ఎందుకంటే వీరే నా మహారాజు, ఎప్పటికీ వారే ఉంటారు. అందుకే నేను వారి విషయంలో ఎప్పుడూ ఎటువంటి పక్షపాతం చూపించలేను. రైతు కార్తీక్ ఎప్పుడూ భగవంతుడి నామస్మరణం చేస్తూ ఉంటారు. ప్రదక్షిణ సమయంలో స్వామి జీవానంద తమ మాలని తమ చేతికి చుట్టుకున్నప్పుడు, అలాగే శిక్షకులు సరస్వతీచంద్ర ఆకాశంలో చూస్తూ భగవంతుణ్ణి స్మరించడం ఆపివేసినప్పుడు, అప్పుడు కూడా రైతు కార్తీక్ భగవంతుణ్ణి స్మరిస్తూ ఉన్నారు. పరీక్ష సమయంలో కూడా వీరు పూర్తి ఏకాగ్రతతో పాత్ర నుండి ఒక్క నీటి చుక్క కూడా కింద పడనివ్వలేదు. మహారాజా, సామాన్య పరిస్థితిలో భగవంతుణ్ణి స్మరించడం సులభంగానే ఉంటుంది. కానీ పని చేస్తున్నప్పుడు భగవంతుణ్ణి తలుచుకోవడం చాలా కఠినంగా ఉంటుంది. ఇక ఒకవేళ ఎవరైనా అలా చేస్తే వారికన్నా ఎక్కువ ధార్మికుడైన వ్యక్తి మరొకరు ఎవ్వరూ ఉండరు. మీరే చెప్పండి మహారాజా, ఈ విషయం తెలిసి కూడా ఒకవేళ నేను పక్షపాతం చూపి మీ తరపున నిర్ణయం తీసుకుంటే అది అన్యాయమే అవుతుంది కదా? అది మీ ఆదేశానికి అవమానమే అవుతుంది కదా? నేను ఎప్పటికీ అలా చేయలేను మహారాజా. వ్యతిరేక పరిస్థితిలో కూడా రాజధర్మం నిర్వర్తించే ప్రేరణ నాకు ఎల్లప్పుడూ మీ నుండే లభిస్తుంది మహారాజా. ఖజానా నుండి విజయనగర పౌరులకు తక్కువ వడ్డీలకే రుణాలు ఇచ్చే నా నిర్ణయం గురించి నేను సందేహంలో ఉన్నాను. నేను చేసింది సరైనదా కాదా అని నాకు అర్థం కాలేదు. కానీ ఆ రాత్రి నేను పెద్ద మహారాణి ఇంకా మీ మాటలు విన్నప్పుడు నాకు ధైర్యం వచ్చింది.
దానికి మీకు ధన్యవాదాలు తెలపాలనుకుంటున్నాను మహారాజా.
రామకృష్ణ పండితులు, లేవండి. మా ఉద్దేశంలో ఆ రాత్రి మేము ఇంకా మహారాణి చిన్నాదేవి ఏకాంతంలో ఉన్నాము. కానీ ఇప్పుడు తెలుస్తుంది అది ఆ సమయంలో మా నివాసం దగ్గర, అంటే మీ నివాసం దగ్గర వేరొకరు కూడా ఉన్నారు. పండిత రామకృష్ణ.
క్షమించండి మహారాజా, ఆ రాత్రి రాజభవనంలో వ్యాపారుల పన్ను సమస్య గురించి ఏ ఉపాయం తోచడం లేదు. నా బుద్ధి పనిచేయడం లేదు. అయినా నా బుద్ధి కేవలం నా నివాసంలోనే పనిచేస్తుంది మహారాజా. అందుకే తప్పకుండా అక్కడ నాకు ఏదో ఒక ఉపాయం తోస్తుందని నాకు అనిపించింది. నాకు అమ్మ ఎదురుగానే నా సమస్యకి పరిష్కారం లభిస్తుంది. పైగా రాత్రి మీరు కూడా అక్కడికి వచ్చారు కదా గురుదేవా, మహారాజు కోసం లడ్డూలు పట్టుకుని.
రండి గురువర్య. ఇంత రాత్రిపూట ఎలా వచ్చారండి గురువర్య?
మహారాజా, నేను నా ఇంట్లో ఉన్నాను. నాకు నిద్ర పట్టడం లేదు. నిద్ర పట్టకపోవడం వల్ల నేను చాలా ఆందోళన చెందాను. అయినా ఆందోళనలో ఉన్నాను, కానీ ఎందుకు ఆందోళన చెందుతున్నానో నాకు తెలియదు. అయితే మహారాజా, నేను ధ్యానం చేశాను. ఇంకా ధ్యానం చేసిన తర్వాత మా పరమ పూజ్యులైన శ్రీకృష్ణదేవరాయలు గారికి మిఠాయి తినాలన్న కోరిక కలిగిందని నాకు తెలిసింది. నేను ఆగలేకపోయాను. నేను బజారుకు వెళ్ళాను. బజారు మూసి ఉంది మహారాజా. కానీ మహారాజా, మీకు తెలుసు, సమస్త విజయనగరం ప్రజలు నాకు గౌరవ మర్యాదలు ఇస్తారని. నేను ఒక మిఠాయిదారుని లేపాను. మిఠాయిదారుడు లేచాడు. నేను లడ్డూలు చేయమని చెప్పాను. అతను లడ్డూలు చేశాడు. ఆ లడ్డూలు పట్టుకుని నేను ఇక్కడికి వచ్చేశాను. ధనిమని, బుట్టని కింద పెట్టండి.
సరే గురువుగారు.
సరే గురుదేవా, కొంచెం పట్టుకో.
క్షమించండి గురువర్య, కానీ మేము మీరిచ్చిన ఈ బహుమతిని స్వీకరించలేము. ఎందుకంటే అమ్మవారి కోరిక ప్రకారం మేము సాధారణ మానవుని జీవితం గడపాలి. అందుకే ఈ బహుమతిని. ధన్యవాదాలు.
అంతా తమరి ఇష్టం మహారాజా. ధనిమని, బుట్టను తల మీద పెట్టుకో.
అలాగే గురువుగారు.
పదండి.
ఆగండి గురుదేవా,
మహారాజా, భోజనాన్ని అవమానించకూడదు. మిఠాయి కూడా తినే పదార్థమే కదా. గురుదేవా, మీరు దయచేసి ఈ లడ్డూల బుట్టని ఇక్కడే ఉంచండి.
మహారాణి చిన్నాదేవికి నా ప్రణామాలు.
ప్రణామాలు.
మీరు సరిగ్గా చెప్పారు, మిఠాయిలు కూడా తినే పదార్థాలే. ధనిమని బుట్టదించండి.
సరే గురుగారు, నాకివ్వమని, నేను పెట్టేస్తాను.
సరే గురుగారు, పట్టుకు కొంచెం. లేదు, నేను పెడతాను.
నాకివ్వు. పద, ఇద్దరం పెట్టేద్దాం.
ఇదేదో బాగుంది.
ధన్యవాదాలు మహారాణి చిన్నదేవి గారు. ధన్యవాదాలు మహారాజా.
ధన్యవాదాలు గురువర్య.
మహారాజా, లడ్డూలు రుచి చూడండి.
సరే. మహారాణి చిన్నాదేవి, మీరు నిజం చెప్తున్నారా ఇవి?
అవును మహారాజా.
అద్భుతం. చిన్నదేవి, ఇలా రండి, మీరు కూడా తినండి. ఆ రాత్రి మీరు అంతా వినేశారు, అంతేనా?